ఒకప్పుడు టాలీవుడ్లో ఓ వెలుగు వెలిగింది హీరోయిన్ కాజల్ అగర్వాల్. స్టార్ హీరోలందరితోనూ సూపర్ హిట్ సినిమాలు చేసింది. పలు బ్లాక్ బస్టర్ సినిమాలు ఖాతాలో వేసుకుంది. అయితే పెళ్లి పిల్లలయ్యాక కాస్త స్పీడ్ తగ్గించింది. ఈ క్రమంలోనే రీసెంట్గా భగవంత్ కేసరి సినిమాతో మళ్ళీ అభిమానులను పలకరించిన కాజల్ విష్ణు నటించిన భక్త కన్నప్ప మూవీలో పార్వతీదేవిగా చిన్న రోల్ చేసింది. ప్రస్తుతం ఈమె చేతిలో కొన్ని ప్రాజెక్టులు ఉన్నట్లు తెలుస్తోంది. సినిమాల్లో పెద్దగా కనిపించకున్నా సోషల్ మీడియాలో మాత్రం ఎప్పట్లానే ఫుల్ యాక్టివ్గా ఉంటుంది బ్యూటీ. తన గ్లామరస్ అండ్ ఫ్యాషనబుల్ ఫోటోలను అందులో షేర్ చేస్తుంటుంది. వీటికి నెటిజన్ల నుంచి మంచి స్పందన కూడా వస్తుంటుంది. అయితే కాజల్కు యాక్సిడెంట్ జరిగిందని, ఈ ప్రమాదంలో కాజల్కు తీవ్ర గాయాలయ్యాయనే వార్త ఒకటి సోషల్ మీడియాను షేక్ చేసింది ఇప్పట్లో. దీంతో ఆమె ఫ్యాన్స్తో సహా టాలీవుడ్ కూడా షాక్ అయింది. దీంతో ఈ న్యూస్ పై క్లారిటీ కూడా ఇయ్యాల్సి వచ్చింది ఈమె. కాజల్ తన అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్ వేదికగా రియాక్ట్ అయ్యారు. యాక్సిడెంట్ రూమర్లను కొట్టిపారేశారు. తనకు యాక్సిడెంట్ అయిందని, తాను చనిపోయానంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ పచ్చి అబద్ధమని తేల్చేశారు. ఈ న్యూస్ను చూసి తాను ఆశ్చర్యపోయినట్టు చెప్పుకొచ్చారు ఈమె. దేవుడి దయ వల్ల బాగున్నానని, తన విషయంలో వచ్చే ఎలాంటి ఫేక్ న్యూస్ను నమ్మద్దని తన ఫ్యాన్స్కు చెప్పుకొచ్చారు ఈమె. అలాగే ఫేక్ న్యూస్ను ఎవరూ స్ప్రెడ్ చేయొద్దంటూ నెటిజన్స్ను రిక్వెస్ట్ చేశారు కాజల్. ఫైనల్గా ఈ రూమర్లపై ఏకంగా కాజల్ క్లారిటీ ఇవ్వడంతో ఆమె ఫ్యాన్స్ అందా ఊపిరి పీల్చుకున్నారు.